పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సింగరేణి గనులపై మువ్వెన్నెల పథకం రెపరెపలాడింది. ఆర్జీ వన్ జీఎం శ్రీనివాస్ అధికారులు, కార్మిక సంఘం నాయకులతో కలిసి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో సిపి రెమా రాజేశ్వరి జాతీయ జెండాను ఎగురవేశారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నాయకులతో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడంలో పాల్గొన్నారు. డెబ్బై ఐదవ సర్వసత్తక సార్వభౌమ గణతంత్ర దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని వక్తలు సూచించారు. పోలీసులు విధి నిర్వహణలో పారదర్శకంగా వ్యవహరించి శాంతి భద్రతలను కాపాడాలని రామగుండం సిపి రెమా రాజేశ్వరి పేర్కొన్నారు. అలాగే అవినీతి రహిత సమాజం పోలీసులతోనే సాధ్యమని పోలీసులకు దిశానిర్దేశం చేశారు. జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి.
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट।
అందరూ ఒకసారి వెనక రారు.
సో ఈ గత వన్ ఇయర్లో ఈ రెండు జిల్లాలలో పెద్దపల్లి కానీ మంచిర్యాల కానీ ఎన్నో రకరకాల బందోబస్తులు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ కానీ, మనం కొత్తగా పోలీస్ డిపార్ట్మెంట్లో మనం ఫేస్ చేసినటువంటి సైబర్ నేరాలు కానీ, తర్వాత నార్కోటిక్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఏ ఒక్క పని చూసినా కూడా నేను స్వయంగా నేను దగ్గర ఉండి చూశాను. ప్రతి ఒక్క అధికారి కూడా డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశారు. సో ఈ గత సంవత్సరంలో
సందర్భంగా ఇవాళ అధికార క్యాంప్ ఆఫీస్లో మరి మా నాయకుల నడుమ ఘనంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటూ యావత్ పెద్దపల్లి జిల్లా ప్రజలకి, రామగుండం నియోజక ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా పల్లె పల్లెలు, వాడ వాడలో ప్రతి మన జాతీయ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. భారతదేశం అత్యున్నత స్థాయికి అభివృద్ధి
మన దేశానికి
పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్రం సముపార్జించుకున్నాం. తర్వాత మనందరం పాలన గురించి నేడు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగాన్ని గౌరవనీయులు భారతరత్న అంబేద్కర్ గారి దిశానిర్దేశంలో మనము రచించు.
హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క స్వాతంత్ర భారతంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను, ఆర్డినెన్స్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలనేటువంటి ఆకాంక్ష ప్రజలలో ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ.